బంధం బాగున్నప్పుడు అన్ని విషయాలు నీకు చెప్తారు. అదే బంధం చెడిపోయినప్పుడు నీ విషయాలు అందరికీ చెప్తారు. వెంట ఉంటాం అనేవాళ్ళు వెన్నుపోటు పొడుస్తున్నారు. తోడుంటాం అనేవాళ్ళు తొక్కేస్తున్నారు. అందరూ మన ముందర నటించే వాళ్లే. అవసరం ఉన్నంత వరకు వేడుకుంటారు, అవసరానికి వాడుకుంటారు, అవసరం తీరిపోయాక ఆడుకుంటారు. ఇదే లోకం తీరు. మంచిగా ఆలోచించు, మంచిగా మాట్లాడు, మంచి పని చెయ్యి. ఎందుకంటే నువ్వు ఏం చేస్తావో అదే తిరిగి నీ దగ్గరికి మంచిగా వస్తుంది. విత్తనం మంచిదైతే ఎక్కడ విసిరేసినా బతికి వృక్షంగా ఎదుగుతుంది. అలాగే కష్టపడే తత్వం గలవారు ఎన్ని అడ్డంకులు ఎదురైనా అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. అనుకున్నవన్నీ జరిగితే మనిషి భూమి మీద నిలబడడు. అందుకే దేవుడు ప్రతి ఒక్కరికి ఏదో ఒక వెలితి ఉంచుతూనే ఉంటాడు. చదివి తెలుసుకున్న దానికన్నా గాయపడి తెలుసుకున్న అనుభవ పాఠాన్ని ఎప్పుడూ మర్చిపోలేం. ప్రతి అనుభవం జీవితంలో ఎక్కడో ఒక చోట ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ అనుభవం కూడా సులువుగా రాదు, అనుభవిస్తే తప్ప. దూరంగా ఉన్న వారిని దగ్గర చేసే శక్తి, దగ్గరగా ఉన్న వారిని దూరం చేసే శక్తి ఒక్క నోటి మాటకే ఉంది. అది కత్తి కంటే పదునైనది, అమృతం కన్నా తీయనైనది. ఎవరైతే నిజాయితీగా ఉంటారో వాళ్ళెప్పుడూ ఒంటరి వాళ్లే అవుతారు. రాసే అక్షరాలు తప్పైతే సరిదిద్దుకోవడం సులభమే, కానీ మనం నడిచే మార్గం తప్పైతే తిరిగి సరిదిద్దడం అంత సులువు కాదు. జీవితంలో ఎప్పుడూ కూడా ఒకరికి భయపడి బ్రతకకు, ఒకరిని తక్కువ చేసి మాట్లాడకు, నిన్ను తక్కువ చేసి మాట్లాడే వారి దగ్గర వేచి ఉండకు. మరణాన్ని అయినా ఎదిరించి నిలబడు, కానీ విలువలేని చోట ఉండి నీ ఆత్మగౌరవాన్ని కించపరుచుకోకు. ఉన్నది ఒకటే జీవితం. నీకు విలువ లేని చోట ఉండి మిగతా జీవితాన్ని వృధా చేసుకోకు. కాలాన్ని వృధా చేయడం అంటే నిన్ను నువ్వు దోపిడీ చేసుకోవడమే. నాకు తెలిసి బాధ్యతగా ఉన్నవారికి బాధలు ఎక్కువ, నీతిగా ఉన్నవారికి నిందలు ఎక్కువ. నీ మనసును గాయపరిచిన వారిని మర్చిపో, కానీ నిన్ను ప్రతిరోజు ప్రేమించే వారిని గుర్తు ఉంచుకో. నిన్ను ఏడిపించిన గతాన్ని మర్చిపో, కానీ నీ చిరునవ్వులకు కారణమవుతున్న వర్తమానంపై దృష్టి సారించు. నీ బాధను మర్చిపో, కానీ అది నేర్పిన పాఠాన్ని ఎప్పుడూ గుర్తుంచుకో.
మన నోటిలోనికి పోయే పదార్థాలు రుచిగా మంచిగా ఉండాలి అని కోరుకునే మనం మన నోటి నుండి వచ్చే మాటలు కూడా అంతే రుచిగా మంచిగా ఎదుటివారికి అనిపించాలి. మన ప్రవర్తనే మనకు మిత్రుల్ని శత్రువుల్ని సమకూరుస్తుంది. మనం దేనికోసం బ్రతకాలి అని నీకు అనిపించినప్పుడు నీకోసం బ్రతుకుతున్న వారిని గుర్తు చేసుకో. నమ్మిన వారితో అబద్ధం చెప్పకు, అబద్ధాలు చెప్పేవారితో స్నేహం చేయకు. మంచి క్షణం కోసం ఎదురు చూడకు, ఉన్న క్షణాన్నే మంచిగా మలుచుకో. డబ్బు మనిషిని మార్చదు, మనిషి నిజస్వరూపాన్ని బయటపెడుతుంది. ఇతరులకు కష్టాలు తీర్చే స్తోమత మనకు లేకున్నా పర్వాలేదు, కానీ కష్టాల్లో ఉన్న ఇతరులకు ధైర్యం చెప్పే మనసుంటే చాలు. గతం గురించి ఆలోచించి భవిష్యత్తును పాడు చేసుకోవడం మూర్ఖుల లక్షణం. మోసం అనేది తాత్కాలికంగా ఆనందాన్ని ఇవ్వవచ్చు, కానీ ఏదో ఒకరోజు భారీ మూల్యం చెల్లించక తప్పదు. ఎంత ప్రాణంగా ప్రేమించినా, ఎంతలా ఆరాధించినా కొన్ని బంధాలు ఎప్పటికీ మనవి కాలేవు. మనకు కాలం కలిసి రానప్పుడు చేయని తప్పుకు కూడా నింద పడవలసి వస్తుంది. అప్పుడు మనం మౌనంగా దూరం ఉండటం చాలా మంచిది. ఏమి జరిగింది అని ఎవడూ అడగడు, ఏమి సాధించావు అని మాత్రమే అడుగుతాడు. ముళ్ళు గుచ్చుకుంటే తీసివేయచ్చు, మాటలు గుచ్చుకుంటే తీయడం చాలా కష్టం. ఒకరికి మనమంటే ఇష్టం లేనప్పుడు మనం చూపే ప్రేమ కూడా వారికి ఓ తలనొప్పిలా అనిపిస్తుంది. తాత తండ్రుల ఆస్తుల మీద మీసాలు మెలేయడం కాదు, నువ్వు కష్టపడి సంపాదించిన రూపాయితో జల్సా చేయి, అప్పుడే నీ జీవితానికి ఓ అర్థం ఉంటుంది. ఎవరు ఏ కర్మ చేసుకుంటే వారు ఆ కర్మ ఫలాన్నే అనుభవిస్తారు. మంచి చేసిన వారికి మంచి దొరుకుతుంది, చెడు చేసిన వారికి చెడు దొరుకుతుంది. నమ్మకం అనే పదం వింటేనే చాలా నవ్వొస్తుంది. ఎందుకంటే నా అనుకున్న వాళ్ళే ఆ పదానికి అర్థం లేకుండా చేస్తున్నారు. ఎప్పుడైతే నీ తప్పు నీకు అర్థమవుతుందో ఆ రోజే నీ జీవితం మారిపోతుంది.